Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు పచ్చి చేప ఇగురు తయారీ విధానం, వీటికి కావలసిన పదార్థాలు ఏమిటో తెలుసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని మనకు గ్రేవీ గుత్తగా ఉండేలా చేసుకోవాలి కాబట్టి ఈ చేప ఇగురికి కావలసిన పదార్థాలని మిక్సీ వేసుకుందామండి. చూడండి, అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూను మిరియాలు, ఒక అర స్పూను ధనియాలు వేసుకోండి. అలాగే ఒక 3 టమోటాలు వేసుకోండి. పెద్దవి అయితే ఆనియన్స్ 2 వేసుకోండి. నా కాడ చిన్నవి ఉన్నవి 4 వేసుకుంటున్నాను. 4 చిన్న ఆనియన్స్ వేసుకున్నాను. మీ దగ్గర పెద్దవి ఉంటే 2 వేసుకోండి, సరిపోతుంది. ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. వాటర్ వేయకుండా గరుగ్గా మిక్సీ పట్టుకోండి. ఇందులో ఒక 5-6 వెల్లుల్లిపాయలు వేసుకోండి. చూడండి, మరీ మెత్తగా పట్టుకోకుండా ఇలా కచ్చాపచ్చాగా పట్టుకోవాలి మిక్సీ. ఇప్పుడు ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ చేపల్ని ఇలా తీసుకోండి. ఇందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు బాగా కలుపుకోండి చేపలకి పట్టేలా. తర్వాత ప్రాసెస్లో స్పైసీగా కారం, ఉప్పు ఎలా వేసుకోవాలో తెలుసుకుందాము. ముక్కలకి పూర్తిగా బాగా పట్టేలా పట్టించేయండి. ఇప్పుడు అన్నీ రెడీ చేసేసుకున్నామండి. ఇలా చేపలకి బాగా ఉప్పు, పసుపు, కారం పట్టించేయండి. ఇలా మసాలాని ఇగురు కోసం వేసేసుకున్నాము. ఇప్పుడు చింతపండుని ఒక 2 సార్లు బాగా శుభ్రంగా కడిగి నానబెట్టి పులుసు తీసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో తెలుసుకుందాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసి చేపల పాత్రని పెట్టుకోండి. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూడండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇవి చిటపటమన్న తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా డ్రై అవ్వాలి ఈ మసాలా, ఆనియన్, టమోటా పేస్టు.
కరివేపాకు వేసుకోండి. ఇలా ఆయిల్ బాగా సపరేట్ అవ్వాలి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. మనము చేపల్లో ఒక స్పూన్ కారం కలుపుకున్నాం కాబట్టి ఒక స్పూన్ తగ్గించుకొని 3 స్పూన్లు కారం వేసుకోండి. స్పైసీగా మీరు తినేటట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే మొత్తం కలిపి 4 స్పూన్లు కారాన్ని వేసుకున్నాను. ఇందులో 3 వేసుకున్నాను, చేపల్లో 3 వేసుకున్నాను. మొత్తం 4 స్పూన్లు వేసుకోండి. మనం ఆల్రెడీ ఇప్పుడు ఇందులో చేపల్లో మనం ఒక స్పూను కారం కలిపామండి. ఉప్పు, కారం, పసుపు కలుపుకున్నాం. ఇందులో ఒక స్పూన్ కలుపుకున్నాం కాబట్టి ఇందులో 3 స్పూన్లు కారాన్ని కలుపుకోండి. అలాగే ముందుగా మనం తీసి పెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసుని వేసుకోండి. అలాగే ఒక గ్లాసు వాటరు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి పులుసుని బాగా మరగనివ్వండి. పులుసు మరిగిన తర్వాత చేప వేసినట్టయితే మనకి చేప విరిగిపోకుండా ముక్క గట్టిగా చాలా బాగా వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా బాగుంటుంది చేపల కూర. పులుసు మరగనివ్వండి. పులుసు ఇలా మురుగుతున్నప్పుడు మనం ఇలా కలిపి పెట్టుకున్న చేపల్ని వేసుకోండి. మనకి కర్రీ ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకోండి. ఇలా వేయించుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడిని కూడా వేసుకోండి. కూర చాలా రుచి వస్తుంది. మెంతుల పొడి వేసిన తర్వాత మరొక 15 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. అంతేనండి చేపల ఇగురు తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్. మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.